Welcome to JKJ news. Telangana రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన విద్యార్థుల హామీలను వెంటనే అమలు చేయాలని, అన్ని హామీలను అమలు చేస్తున్నామన్న సీఎం రేవంత్ రెడ్డి విద్యార్థులకు ఇచ్చిన హామీలను కూడా వెంటనే అమలు చేయాలని, రాష్ట్రంలో విద్యారంగానికి అధిక ప్రాధాన్యత ఇచ్చి వీసీల నియామకాల జాప్యం లేకుండా వెంటనే నియమించి పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు కసిరెడ్డి మణికంఠ రెడ్డి, కార్యదర్శి పుట్టా లక్ష్మణ్ డిమాండ్ చేశారు. హనుమకొండ హరిత కాకతీయలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశానికి రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శి మణికంఠారెడ్డి, పుట్ట లక్ష్మణ్ హాజరయ్యారు.
ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉన్నది. అంటే ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వ విద్యారంగాన్ని విస్మరించి నిర్వీర్యం చేసి ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు ప్రోత్సహించిన తీరు ఈరోజు అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సేమ్ అదే తరహాల పద్ధతిని కొనసాగిస్తూ ఉన్నది. అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈరోజు విద్యాశాఖ మంత్రిని కేటాయించకుండా కేవలం విద్యాశాఖను రేవంత్ రెడ్డి దగ్గర పెట్టుకొని ఈరోజు విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసే ప్రయత్నం కొనసాగుతున్నది. అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు కనీసం మౌలిక వసతులు కల్పించకుండా, అదేవిధంగా జూనియర్ కళాశాల సమస్యలు పరిష్కరించకుండా, డిగ్రీ కళాశాల, అదేవిధంగా ఈరోజు బీటెక్ కళాశాల చదువుతున్న విద్యార్థులకు స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ నిధులు విడుదల చేయకుండా ఈరోజు కాలయాపన చేస్తూ విద్యార్థులను మోసం చేసే ప్రయత్నం రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తా ఉన్నది. ఏదేమైనా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగంలో ఈరోజు స్కాలర్షిప్ అదేవిధంగా రియంబర్స్మెంట్ నిధులు విడుదల చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇది విడుదల చేయకపోవడం వల్ల చాలా మంది విద్యార్థులు తమ యొక్క చదువులు పూర్తయినా కూడా ఈరోజు ఉన్నత చదువుకోలేక, అదేవిధంగా జాబులకు అంటే ఉద్యోగాలకు వెళ్ళలేక అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. అంటే ఈరోజు గత ప్రభుత్వం గత ఎన్నికల హామీలో ఈరోజు గత ఎన్నికల హామీలో ప్రచార సభల్లో ఈరోజు మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మేము వచ్చినటువంటి అధికారంలో 100 రోజుల లోపల ఈరోజు విద్యార్థులకు న్యాయం చేస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు దాదాపు 8 నెలలు పూర్తవుతూ కూడా పెండింగ్ స్కాలర్షిప్స్ అదేవిధంగా రియంబర్స్మెంట్ నిధులు విడుదల చేయడం లేదు. అంటే దీంట్లో ఆంతర్యం ఏమిటని చెప్పేసి అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాలు మారిన విద్యార్థుల జీవితాలు మారడం లేదు, విద్యార్థుల సమస్యలు పట్టించుకోవడం లేదు, విద్యార్థుల సమస్యలు ఉన్నత విద్యను చదువుకోవడానికి ఈరోజు ప్రభుత్వాలు అటెంకా మారాయి. ఏదేమైనా తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి. అదేవిధంగా ప్రభుత్వ యూనివర్సిటీలో ఉన్న సమస్యలు పరిష్కరించాలి. అక్కడ ఉన్నటువంటి టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులు భర్తీ చేయాలి. ఏదేమైనా రోజు యూనివర్సిటీలో అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులను పరిష్కరించే విధంగా ఈరోజు పూర్తి స్థాయిలో వీసీలు నియమించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉన్నది. అంటే కేవలం ఈరోజు ఇన్ఛార్జ్ వీసీలు నియమించి, ఐఏఎస్ అధికారులు నియమించి వారి పరిపాలనతో పాటు ఇక్కడ ఉన్న సమస్యలు పరిష్కరించకుండా, యూనివర్సిటీలలో వాళ్ళకు సమయం కేటాయించకుండా ఈరోజు విద్యార్థులు అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఎవరి దృష్టికి తీసుకోవాలో అర్థం కాని పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఏదేమైనా ఇప్పటికైనా ఇన్ఛార్జ్ వీసీలు కాదు, పూర్తి స్థాయి వీసీలు నియమించాలి. దాంతోపాటు ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయాలి. అదేవిధంగా జూనియర్ కళాశాలలో ఉన్నటువంటి డిగ్రీ కళాశాల సమస్యలు పరిష్కరించాలి. ఈరోజు ప్రధానంగా ఈరోజు స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ ఈ యొక్క పెండింగ్ లో ఉంది కాబట్టి ఈ పెండింగ్ స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి అఖిల భారత విద్యా సమాఖ్య తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.